globenews కి స్వాగతం. Globe news twenty four by seven ప్రతినిధి ఇష్ గప్ చుప్. పోలీస్ సైరన్ తో పోకిరీలకు ఝలక్. రాత్రి వేళల్లో నిర్మానుష్యంగా మారిన Nalgonda పట్టణం. అర్ధరాత్రి వేళల్లో పనిపాట లేకుండా రోడ్లపై తిరిగే ఆవారా వాళ్లకు ఖాకీలు చెక్ పెట్టారు. గడిచిన నెల రోజుల్లో పెద్ద మొత్తంలో న్యూసెన్స్, drunkanddrive కేసులు నమోదు చేయడంలో రాత్రి వేళల్లో రోడ్డు ఎక్కాలంటేనే పోకిరీలు జంకుతున్నారు. రాత్రి పది దాటిందా అంతే, ఎక్కడి వాళ్ళు అక్కడ గప్చుప్. అత్యవసర పనుల నిమిత్తం వచ్చే వాళ్ళు తప్ప ఆవారగాళ్లు రోడ్లపై కనిపించడం లేదు. గల్లీల్లో పోలీసు సైరన్ వినపడితే చాలు పోకిరీల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. తాజాగా రాత్రి వేళల్లో పోలీసుల స్పెషల్ డ్రైవ్లతో రోడ్లు, గల్లీలు మొత్తం నిర్మానుష్యంగా మారాయి. ప్రజల భద్రతను దృష్టిలో ఉంచుకుని నేర నియంత్రణ కోసం ఇలాంటి చర్యలకు శ్రీకారం చుట్టామంటున్నారు ఎస్పీ శరత్ చంద్ర పవార్ ఐపీఎస్. రాత్రి వేళలో పోలీసుల స్పెషల్ డ్రైవ్లు నిత్యం కొనసాగుతూనే ఉంటాయని చెబుతున్నారు.
రైట్ పోండి.
మరి మీరందరూ ఏమనాలి మిమ్మల్ని? లెవెన్ తర్వాత బయటికి వెళ్ళరు, దేశాన్ని ఉద్ధరించమని ఇట్లా కూడా ఫైన్ వేయాల్సిందే. మ్యాక్సిమం ఫైన్ ఇంపోజ్ చేస్తాం, అర్థమవుతుందా? వెయ్యి రూపాయలు తక్కువ ఉండదు. అందరూ కూడా కోర్టులో పనిష్ చేయబడతారు. ఈ మెసేజ్ రేపు ఎల్లుండి కూడా కంటిన్యూ ఉంటుంది. ఎల్లుండి థర్టీ ఫస్ట్ కదా, థర్టీ ఫస్ట్ సందర్భంగా ఎవరైనా దొరికితే మా వాళ్ళు కూడా ఖాళీ పట్టుకొచ్చి మర్యాద తీసుకొచ్చే ఉండదు, అర్థమైందా? తాగి తీసుకొని వస్తే తాట తీస్తాం బయట తిరిగితే. నీకు అంతగానం థర్టీ ఫస్ట్ నేను ఎంజాయ్ చేయాలి అనుకుంటే నీ ఇంట్లో చేసుకో, ప్రశాంతంగా నీ బంధువులు నీ కుటుంబ సభ్యులతో చేసుకుని ఎవరు వద్దన్నారు. అంతే తప్ప తాగి ట్రిపుల్ రైడింగ్, సైలెన్సర్ తీసి తిరగడము అటువంటి ఎవరైనా కనిపిస్తే కఠిన చర్యలు ఉంటాయి. ఓకేనా? ఈ మెసేజ్ మీరు మీ కుటుంబ సభ్యులకు మీ బంధువులందరికీ చేరాలి.